హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఎన్నో ఏళ్లుగా మనమందరం ఎదురు చూసిన మన కళ అయితే ఈరోజు నెరవేరింది. యావత్ దేశం అంతటా రామనామ స్మరణతో మారుమోగిపోయింది కదా. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజండి. ఈరోజు అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడు లా రామ్లల్లా విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగింది. ప్రాణప్రతిష్ఠ వేడుకలు కన్నులారా వీక్షించాలని అందరూ ఆశపడుతున్నారు ఆశపడ్డారు. కానీ అందరికీ అది సాధ్యం కాదు. కానీ అయోధ్య వెళ్లకుండానే అయోధ్య రాముని ఆశీస్సులు అందరికీ అందరము మనం పొందాము. అందరము కనులారా టీవీలో మనం ఆ అదృష్టాన్ని దక్కించుకున్నామండి. వందల సంవత్సరాల తర్వాత ఈ తరానికి తగ్గ దక్కిన అదృష్టం అండి మన రామయ్య ఆలయ నిర్మాణం. అందుకే ఐదు వందల ఏండ్లు ఐదు తరాలకు ప్రతీల ప్రతీకగా ఈరోజు ఐదు దీపాలు కూడా మన ఇంట వెలిగించుకోవాలి పండితులు చెబుతున్నారు. అలాగే ఈ దీపాలు కూడా అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం వెలిగించుకోవచ్చండి. లేదంటే సాయంత్రం పూట కూడా మనం వెలిగించుకోవచ్చు. ఇక అందరికీ కూడా అయోధ్య నుంచి అక్షింతలు అయితే చేరుకున్నాయండి. ఇంకా కొద్దిమంది ఈ అక్షింతలు తీసుకొని వాళ్ళు దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి అయోధ్య అక్షింతలు అని అడిగితే ఇస్తారండి. ఎందుకంటే మన ఇండ్లకు చేరుకునే ముందే అక్షింతలన్నీ కూడా దేవస్థా దే దేవాలయాలకు అన్నీ పంపించేశారండి. కాబట్టి చేరకుండా ఉన్న వాళ్ళందరూ వెళ్ళి మనం అక్షింతలు తీసుకొని ఇంట్లో ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. అక్షింతలు కొద్దిపాటిగానే ఇస్తారండి. కాకపోతే మనం ఆ అక్షింతల్ని మన ఇంట్లో మనం అక్షింతలు తయారు చేసుకొని, అంటే కొద్దిగా బియ్యంలో మనం నెయ్యి పసుపు కలిపి అక్షింతలు తయారు చేసుకొని ఆ అక్షింతల్లో ఈ అక్షింతలు కలిపి మనము అక్షింతలను వృద్ధి చేసుకోవాలండి. ఈ అక్షింతలను మనము అన్ని శుభకార్యాలకు ఉపయోగించవచ్చు. ఈరోజు పొద్దున పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మన పెద్దవాళ్ళకి ఈ అక్షింతలు ఇచ్చి మనం ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే మన పిల్లలకు కూడా ఈ అక్షింతలతో మనం ఆశ ఆశీస్సులు ఇవ్వాలండి. ఈ అక్షింతల్ని మనం అన్ని శుభకార్యాల్లో కూడా ఉపయోగించవచ్చు. ఇక ఇంట్లో ఏ మంగళకరమైన కా కార్యక్రమాలు జరుగుతున్నా కూడా ఈ మనం ఈ ఈ అక్షింతల్ని వాడుకోవచ్చండి. మనకు పూర్తయిపోతున్నాయి అనుకో అనుకోగానే మళ్ళీ కొద్దిగా పసుపు కుంకుమ కలుపుకో పసుపు కలుపుకొని పసుపు నెయ్యి కలుపుకొని బియ్యంలో మళ్ళీ ఇవి యాడ్ చేసుకొని మళ్ళీ ఇవన్నీ కూడా వృద్ధి చేసుకుంటూ ఇలా ఎంతకాలమైనా కూడా ఈ అక్షింతలను వృద్ధి చేసుకుంటూ ఉండాలండి. అయోధ్య నుంచి వచ్చిన ఈ అక్షింతలు మళ్ళీ మళ్ళీ రావండి. అందుకే ఈ అక్షింతల్ని మళ్ళీ మన అక్షింతలతో కలుపుకుంటూ కొత్తగా కలుపుకొని మనము పెంచుకుంటూ వృద్ధి చేసుకుంటూ అలా జీవితకాలం అంతా కూడా వీటిల్ని వాడుకోవచ్చండి. ఈరోజు మనము రామ్ చరిత్ మానస్ కానీ శ్రీరామ రక్ష స్తోత్రం కానీ సుందరకాండ కానీ పారాయణ చేయడం వల్ల అనంతమైన పుణ్య ఫలితం దక్కుతుంది.
అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్టాపనకు వెళ్ళలేకపోయినా కూడా మన ఇంట్లోనే ఇలా పూజ చేసుకుంటే, అంటే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో మనం పూజ చేసుకుంటే అయోధ్య వెళ్ళి రాముడికి దర్శించిన దర్శించుకున్నంత పుణ్యం దక్కుతుంది. ఈరోజు పొద్దున పూట పూజ చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు, అంటే సోమవారము వర్కింగ్ డే కాబట్టి చాలామంది ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట అయినా కూడా పూజ చేసుకోండి. సాయంత్రం ఐదు దీపాలు అయితే తప్పకుండా వెలిగించుకోండి. ఐదు దీపాలు ఎందుకు వెలిగించాలి మన ఇంట్లో అంటే, నారాయణుడు నరుడుగా రూపం దాల్చి ఎన్నో కష్టాలు మనలాగే, అంటే ఒక మనిషిలాగే కష్టాలన్నీ అనుభవించి అప్పటి నుంచి ఎన్నో యుగాలు దాటిన మనిషి జీవితం ఎలా ఉండాలో చూపించినవాడు మన శ్రీరామచంద్రమూర్తి. అలాగే ఎప్పటికైనా మన రామ్ మన రామయ్య మన రాజ్యానికి రాకపోతాడా అని ఐదు వందల ఏండ్ల నుంచి మనం ఐదు తరాల నుంచి చాలామంది ఎదురు చూస్తున్నారండి. వాళ్ళ కన్నీటితో రామనామంతో పోరాడే శక్తి లేక ఎలా సాధించుకోవాలో తెలియక తమ దేహాలను ఈ ఐదు తరాల వాళ్ళు వదిలి వెళ్ళిపోయారు. మళ్ళీ ఐదు వందల సంవత్సరాల తర్వాత మన తరానికి, అంటే ఈ తరానికి దక్కిన అదృష్టము మన రామయ్య ఆలయ నిర్మాణం. అందుకే ఈ ఐదు వందల ఏండ్లకు ప్రతీకగా, ఈ ఐదు తరాలకు ప్రతీకగా ఐదు దీపాలు మన ఇంట వెలగాలని పండితులు సూచించారండి. ఈ దీపాలు ఇరవై రెండవ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలిగించుకోవచ్చు. లేదంటే సాయంత్రం కూడా మనము పూజ పూజ చేసుకునే సమయంలో వెలిగించుకోవచ్చు. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు సాయంత్రం పూట సూర్యాస్తమం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించాలి. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలని, విశ్వవ్యాప్తంగా కోల కోట్లాది ఇండ్లలో దీపోత్సవం పండగ జరగాలనేసి అందరినీ ఆహ్వానించారండి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్షా స్తోత్రం లాంటివి పారాయణ కూడా చేసుకోవచ్చు. మొత్తం వాతావరణాన్ని అంతా కూడా సాత్వికంగా రామమయంగా మార్చుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలన్నీ ఇంట్లో చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మన హయాంలోనే ఈ రామ మందిరము నిర్మించబడిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చండి. అంతా రామమయం, జగమంతా రామమయం అనుకుంటూ మనము మనం ఈ దీపాలను వెలిగించు రాముడికి ఎంతో ప్రీతికరమైన వడపప్పు పానకం కూడా మనము ప్రసాదంగా ఇచ్చుకోవచ్చండి. ఈరోజు ప్రపంచమంతా అయోధ్య వైపే చూసింది. భారత్ అంతా కూడా రామనామ స్మరణతో మాగి మారిమో మారుమ్రోగిపోయింది. పొద్దున్నే పూజ చేసుకోవటానికి వీలు కాని వాళ్ళు సాయంత్రము పూజ చేసుకొని పూజ అనంతరం ఈ అక్షింతలను ఇంట్లోనే తల మీద వేసుకోవడం వలన శ్రీరాముని ఆశీర్వాదం మనందరము పొందిన వాళ్ళు అవుతాము. అలాగే పెద్దవాళ్ళ చేతికంతా కూడా ఈ ఈ అక్షింతలు ఇచ్చి మనల్ని ఆశీర్వదించామని కోరుకోండి. అలాగే పిల్లల్ని కూడా మనం అక్షింతలు వేసి వాళ్ళకు కూడా మంచి జరగాలని ఆశీస్సులు అందించండి. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగిన రోజు ఈరోజు మన మన వా ఇంట్లోనే కాదండి, ఊరు ఊరున పల్లె పల్లెల్లో ఇంకా గ్రామ గ్రామానంతా కూడా ఎంతో పండగ వాతావరణం జరిగింది.
మన ఇంట్లో రాముని వారి రాముల వారి విగ్రహం కానీ ఫోటో కానీ లేకపోయినా వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ లేదా శ్రీ మహావిష్ శ్రీ మహావిష్ణువు ఫోటో కానీ విగ్రహం కానీ ఏది ఉంటే దాంతో మనం పూజ చేసుకోవచ్చండి. ఇక లే ఇవి కూడా లేకపోతే ఒక తమలపాకు మీద శ్రీరామ్ అని రాసుకుంటూ జై శ్రీరామ్ అని రాసుకొని ఆ విగ్రహం ఆ తమలపాకు మీద అక్షింతలు వేసుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకోవాలని మనసులో నిశ్చలంగా అనుకున్నాం అనుకోండి, ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనము ఇంతకుముందు కూడా ఎన్నో పండుగలు చేసుకున్నాము, ఇక ముందు కూడా ఎన్నో పండుగలు చేసుకున్నాము. కానీ అయోధ్యలో రామ రాముని విగ్రహ ప్రతిష్ఠ అన్నది ఇదే మొదటిసారి కదండి. అందువల్ల ఈ ప్ర ఈ ప్రతిష్టాపన జరిగిన రోజును మనమందరము కూడా మన ఇంట్లో శ్రీరామునికి పూజ చేసుకొని ఆ రాముల వారి ఆశీర్వచనాలన్నీ కూడా మనం పొందాలని ప్రతి ఒక్కరూ ఈ పూజ చేసుకోవాలి. సాయంత్రం అయితే ఈ ఐదు దీపాలు అయితే ప్రతి ఒక్కరూ కంపల్సరీ వెలిగించుకోవాలని కోరుకుంటున్నానండి. యావత్ ప్రపంచమంతా యావత్ దేశమంతా రామనామ స్మరణతో మారుమోగిపోయిన ఈరోజు, చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించ లిఖించబడిన ఈరోజు, బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన ఈరోజు మనమందరము కూడా మన ఇంట్లో సాయంత్రం ఈ ఐదు దీపాలు వెలిగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఇంటి ముందు చూడండి ఎంత చక్కని కల్లాపి చల్లి ముగ్గులు వేసుకున్నారు. వీధి వీధిన ఇంటి ఇంటిన ప్రతి ఒక్కరూ చాలా చక్కని ముగ్గులు వేసుకున్నారండి. మా కాలనీలో మా వీధిలో వేసుకున్న ముగ్గులండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఒకసారి. వేకువజామునే ప్రతి ఒక్కరూ లేచి ప్రతి ఇంటి ముందు కల్లాపి చల్లి ఎంత చక్కని వే ముగ్గులు వేసుకొని ఒక రామ మందిర ప్రతిష్టాపన రోజును తమ ఇంట్లోనే ఒక అయోధ్యగా భావించుకొని ఇంటి ముందర చక్కని ముగ్గులతో రాముల వారికి ఆహ్వానం పలుకుతూ అందరూ చక్కగా పండగ చేసుకున్నారు. ఇలాంటి వాతావరణాన్ని ఇలాంటిని మళ్ళీ మళ్ళీ మనం చూడలేమండి. అందుకే ప్రతి ఒక్కరూ ఈరోజు పూజ చేసుకోండి. అయోధ్యకు వెళ్ళి రాముని విగ్రహ ప్రతిష్టాపన ప్రతిష్టాపన మనం చూడలేకపోయినా ఇంట్లోని ఇలా పూజ చేసుకుంటే అయోధ్యకు వెళ్ళి రాముణ్ణి దర్శించుకున్నంత పుణ్య ఫలితం మనకు దక్కు దక్కుతుంది. ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూసిన మన కల ఈరోజు నెరవేరింది కదా. సో అందరూ కూడా తప్పనిసరిగా సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి మనము దేవతలందరినీ ఆహ్వానించుకుందాము. అందరికీ ఈ బాలరాముని ఆశీస్సులు అందాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.